Yanam ప్రజలకు, ముఖ్యంగా ఫ్రాన్స్ తిప్ప ఏరియాకు సంబంధించిన ప్రజలకు, అలాగే పరంపేట సొసైటీకి సంబంధించిన సభ్యులకు, అలాగే ఇక్కడ కురసాన్పేట నుంచి దరియాల తిప్ప వరకు ఏటుగట్టుకి రోజు వెళ్ళే దరియాల తిప్ప అవ్వచ్చు, దొమ్మేటిపేట అవ్వచ్చు, పరంపేట అవ్వచ్చు, అయ్యన్నగర్ అవ్వచ్చు, దరియాల తిప్ప గిరంపేట ప్రజలకు, సావిత్రినగర్ ప్రజలకు ఫ్లడ్ వాల్ శాంక్షన్ని భారత ప్రభుత్వం రెండోసారి 6/6/2018లో ఇవ్వడం జరిగింది. దానికి 137 కోట్ల 57 లక్షల రూపాయలు. దానికి ముందు గతంలో ఒకరిద్దరు చేసిన మిస్టేక్కో, అది ఎటువంటి వాళ్ళ సొంతంగా బెనిఫిట్ కోసం కాకపోయినా చేసిన చిన్న చిన్న మిస్టేక్ని సరిచేసి బీసీ రేషియోలో ఇవ్వండి అని చెప్పేసి భారత ప్రభుత్వం పంపిస్తే, దాని తర్వాత Puducherry కి లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేసిన కిరణ్ బేడి గారు ఒక నియోజకవర్గానికి ఒక ఏదో వరద వస్తుంటే ఇన్ని కోట్లు ఖర్చు పెట్టడం అవసరం లేదని ఆవిడ రెండుసార్లు వచ్చినప్పుడు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపిస్తే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇది ఆల్రెడీ శాంక్షన్ అయిన ప్రాజెక్ట్ని ఈ ప్రాజెక్టు ఆఫ్ చేయొద్దని చెప్పేసి కోరడం జరిగింది. అప్పుడు కిరణ్ బేడి గారు మేము చెయ్యం, ఇది మీరే భారత ప్రభుత్వమే చేయండి అని చెప్పేసి ఆవిడే ఒక లెటర్ పంపించారు. దానికి భారత ప్రభుత్వం, నేను దానికి మినిస్టర్గా ఉన్నాను, అలాగే ముఖ్యమంత్రి ఉన్న తీసుకెళ్ళి సెంట్రల్ మినిస్టర్ని కలిసి మేము క్యాబినెట్ డెసిషన్ తీసుకుని ఈ ప్రాజెక్ట్ మేము చేయాలా మీరు చేయాలన్నది కూడా కాదు, మీరే చేయండి అని చెప్పేసి క్యాబినెట్ అప్రూవల్తో ఇవ్వడం జరిగింది. ఇచ్చిన ఈ 3 సంవత్సరాల్లో లాస్ట్ ఇయర్ గవర్నర్ గారు కూడా వచ్చిన సంవత్సరాల క్రితం వచ్చిన ఇన్స్ట్రక్షన్ కానీ, ముఖ్యమంత్రి గారు లాస్ట్ ఇయర్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ కానీ, ఇప్పటి వరకు అధికారులు ఇక్కడ ఎవరు కూడా కొంతమంది చేత లేనిపోని కేసులు వేయిస్తూ ఈ ఫ్లడ్ వాల్ కట్టిందంటే అవతల ఎగిరిపోతుందని, ఈ ఫ్లడ్ వాల్ కట్టనాకు వద్దని చెప్పేసి ఈ ప్రజాప్రతినిధికి సంబంధించిన మనుషులు రీసెంట్గా జూన్లో చీఫ్ సెక్రటరీ వస్తే రికమెండేషన్ ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. దాన్ని ట్రాన్స్లేట్ కూడా మన ప్రజాప్రతినిధిగా చేశారు, వాళ్ళ ఇబ్బంది ఏంటి అన్నది అంతా కూడా. దాని మీద అధికారులు ఇక్కడుండే ప్రజాప్రతినిధి ఈ ఫ్లడ్ వాల్ కట్టడానికి ఇంట్రెస్ట్ లేడన్న ఉద్దేశంతో వివిధ డిపార్ట్మెంట్ వాళ్ళు ముందుకు రాకపోతే నేను ముఖ్యమంత్రి చేత అలాగే పీడబ్ల్యూ మినిస్టర్ చేత అనేకమైన సార్లు రివ్యూ చేయించి నిన్న 2 రోజుల క్రితం ఫుల్ ప్లెడ్జ్డ్గా మొన్న 2022లో వచ్చిన ఫ్లడ్ని కూడా ముందు కంటే ఎక్కువ రావడం వల్ల ఈ ఫ్లడ్ వాల్ లేకపోతే రాబోయే రోజుల్లో ఇందాక చెప్పినట్టుగా ఆ గ్రామాలకి ఆ సొసైటీకే కాకుండా ఎంటైర్ యానానికి కూడా నష్టం వస్తుందన్నది తెలియజేసి దాన్ని రిటర్న్గా జేఎన్టీ ద్వారా కానీ అన్ని డిపార్ట్మెంట్లు తీసుకుని 9వ తారీఖున పీడబ్ల్యూడి సెక్రటరీ, చీఫ్ ఇంజనీర్కి, అలాగే సీఎం గారికి, పీడబ్ల్యూడి మినిస్టర్కి, అలాగే కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. ఇది ఈ బిఫోర్ మంత్ ఎండింగ్ కల్లా Puducherry ప్రభుత్వం నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి నేను తీసుకెళ్ళి వాళ్లే టెండర్ కాల్ చేసి ఆ వర్క్ని చేసేలాగా చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. గతంలో Andhra Pradesh ప్రభుత్వం మనకి ఎన్ఓసి ఇవ్వలేదు. Andhra Pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 2019 నవంబర్ 21వ తారీఖున ఇక్కడికి యానం వచ్చినప్పుడు కలెక్టర్ గారికి అలాగే అధికారులకు ఇచ్చి ఇన్స్ట్రక్షన్తో మనకి ఎన్ఓసి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఆ ఏరియాలో కూడా ఇటు ముమ్మిడివరం నియోజకవర్గానికి సంబంధించి ఈ పక్క ఆ పక్క కూడా స్టోన్ వర్క్ కొంత కంప్లీట్ చేసుకున్నారు, కొంత వర్క్ నడుస్తుంది కాబట్టి వారికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకపోవడంతో ఎన్ఓసి కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఫ్లడ్ వాల్ని ఈ నెలాఖరు కల్లా భారత ప్రభుత్వానికి సబ్మిట్ చేయడం, సెంట్రల్ మినిస్టర్ని విజయవాడ వచ్చినప్పుడు కానీ మిగతా అనేకమైన సందర్భాల్లో నేను కలవడం జరిగింది. వారు కూడా ఇమ్మీడియట్గా ఈ ప్రాజెక్ట్ పంపించండి అని చెప్పి చెప్పున్నారు. ఈ నెలాఖరు కల్లా ఈ ప్రాజెక్ట్ తీసుకెళ్ళి పర్మనెంట్గా యానం ప్రజలకి, ముఖ్యంగా ఫ్రాన్స్ తిప్ప ప్రజలకి, వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టుకున్నా కానీ మాస్టర్ ప్లాన్లో లేకుండా ఈ ఫ్లడ్ వాల్ పని మొదలెట్టలేదు కాబట్టి తీసేస్తే త్వరలోనే ఫ్లడ్ వాల్ పని మొదలుపెట్టి వాళ్ళ పని కూడా పూర్తయ్యేలాగా ఆ బాధ్యత కూడా తీసుకుంటానని మీ వ్యక్తిగా మీ కృష్ణారావుగా కోరుతూ ఉన్నాను.